Andesri గారికి నాకు పంతొమ్మిది వందల వారు ఎప్పుడైతే కాకతీయ యూనివర్సిటీ డాక్టరేట్ కొరక మేము వారిని ప్రపోజ్ చేసినామో, అంతకంటే ముందు పరిచయం ఉన్న వారికి డాక్టరేట్ రావడంలో చాలామంది అంటే అతనికి విద్య లేదు కదా ఎట్లా డాక్టర్ ఇస్తారనేటప్పుడు మాదో టీం ఉండే, నేను పాలక మండలి సభ్యుని, నాతో పాటు గోపాల్ రెడ్డి గారు టీం అంతా ఉంటే అధికారులకు అది ఒక విజ్ఞాన గని, మనం ఎంత చదివి ఏం చేసినా దానికి ఎక్కడ సరిపోతామండి, నేను సమాజాన్ని మేలుకొలిపేటువంటి వ్యక్తి అని నేను కొన్ని పాటలు వినిపించి ఉంటే, నేను కొమ్మ చెక్కితే బొమ్మరా అనేటువంటి పాట ఒకటి, జయహో జయహో పాట ఒకటి. అదే కాదు వారికి ఇది కూడా చెప్పినాం, ఇవాళ తెలంగాణ ఉద్యమం ఏదైనా ఉన్నదంటే వీళ్ళ లాంటి వాళ్ళ పుణ్యమే. ఇవాళ విద్యార్థుల్లో ఆ చైతన్యంతో తెలంగాణ రాష్ట్రం రావడానికి మేము కృషి చేస్తామని అని పనిచేసినటువంటి Andesri గారు ఏ విషయంలో ఆయనను మనం ఏమి ఈ ఈ ఒక్క విషయంలో ఆయనకు ప్రాణిత ఉందని చెప్పలేము. అనేక మంది రీసెర్చ్ చేసి కష్టపడి సంవత్సరాల కొద్ది చదువుకొని పా డిగ్రీలు తీసుకుంటారు, కానీ ఆయన సమాజాన్ని చదివి అనేక డిగ్రీలతో పాటు బిరుదులు కూడా పొందినటువంటి మహోన్నతటువంటి వ్యక్తి మన Andesri గారు. ఇవాళ ఆయన లేడనే విషయం తెలిసి యావత్ తెలంగాణ కాదు భారతదేశంలో ఆయన గురించి తెలిసిన వాళ్ళంతా బాధపడతా ఉన్నారు. ముఖ్యంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి వాళ్ళలో చాలామంది ఇప్పటికీ కూడా ఆ ఆవేదనతో ఉన్నారు. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం వారిని గౌరవించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వారు రాసినటువంటి జ గీతాన్ని, జయహో గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా పెట్టడం, ఈ భూమండలం ఉన్నన్ని రోజులు, ఈ రాష్ట్రం ఉన్నన్ని రోజులు అది సార్థకమవుతుంది. అయినా ఆ పాటలో మనం Andesri గారిని చూసుకుంటాం. కానీ అట్లా ఇంకా ఎంతో మంది విద్యార్థులు, ఎంతో మంది ఆవేదనకు గురి అవుతున్నటువంటి వాళ్ళని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని తెలియజేస్తూ భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని, ఆ కుటుంబ సభ్యులకు మనోధైర్యం కలిగించాలని కోరుతా ఉన్నాను.